బంగాళాఖాతం నుండి ద్వీపకల్ప దక్షిణ ప్రాంతం మీదకు ఈశాన్య రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. కొన్ని గంటల క్రితమే అరేబియా సముద్రంలో తీవ్రమైన అల్పపీడనం ఏర్పడింది. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం, పల్నాడు జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఈరోజు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. కేరళ తీరానికి సమీపంలో అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్రమైన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందువల్ల కేరళ రాష్ట్రంలోని అనేక జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఈరోజు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. అక్టోబరు ఇరవై ఒకటవ తేదీకి బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడుతుంది. అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో దీని ప్రభావం ప్రధానంగా కోస్తాంధ్రపై ఎక్కువగా ఉంటుంది.